Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం కొనుగోలు చేసే వారికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. గత 3 రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరుగుదల అయితే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేశాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 310 రూపాయల పెరుగుదల నమోదు చేసి 54,940 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 380 రూపాయల పెరుగుదల నమోదు చేసి 67,150 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 410 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,250 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 1,500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 91,500 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.